Praise the Lord. ఈ రోజు దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానము ఆది కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనం. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. ఈ మాట యాకోబుతో దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. నేను నీతో చెప్పిన మాట నెరవేర్చే వరకు నిన్ను విడిచిపెట్టను అని యాకోబుతో ఏదైతే వాగ్దానం దేవుడు చేస్తూ వచ్చాడో ఆ దేవుడే నేటికి కూడా సజీవముగా ఉన్నాడు. ఆ దేవుడే మనతో కూడా మాట్లాడుతా ఉన్నాడు. నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను అంటే ఆ తర్వాత విడిచిపెడతానని కాదు, అంటే ఆయన చేసిన వాగ్దానము అంత కమిట్మెంట్ కలిగింది అని. మనుషులు వాగ్దానం చేసి మర్చిపోతారు, కానీ దేవుడైతే వాగ్దానం చేసి మర్చిపోయేవాడు కాదు. ఆయన ఒక కమిట్మెంట్ కలిగిన దేవుడు. నీకు ఒక మాట ఇచ్చాడు అంటే ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఆ మాటను నెరవేరుస్తాడు. దేవుడు మీకు ఏమని వాగ్దానం చేస్తూ వచ్చారు? మీ జీవితంలో, మీ కుటుంబాల్లో, మీ సంఘాల్లో దేవుడు ఏమని వాగ్దానం చేస్తూ వచ్చాడు? ప్రతిరోజు కూడా ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆ వాగ్దానాన్ని మీ అనుదిన ప్రార్థనల్లో ఎత్తిపట్టుకొని, ప్రభా ఈ వాగ్దానం ఇచ్చావు అని ప్రార్థించండి. ఆ వాగ్దానాన్ని బట్టి స్తుతి చెల్లించండి. దేవుడు మీ జీవితంలో ఆయన చెప్పిన వాగ్దానము నెరవేర్చే వరకు మిమ్మల్ని విడిచిపెట్టడు. ఈ దినమంతా కూడా ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని యాకోబుకి ఇచ్చిన వాగ్దానము కమిట్మెంట్ తో ఎలాగైతే ప్రభా నెరవేరుస్తూ వచ్చారో, మా జీవితంలో కూడా మీ వ్యక్తిగత జీవితాల్లో దేవుడు ఏ వాగ్దానం అయితే ఇచ్చారో ఆ వాగ్దానాన్ని నెరవేర్చమని ప్రతి దినము మీరు ప్రార్థించండి. దేవుడు మీ జీవితంలో ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తారు. ఏ మాట అయితే చెప్తూ వచ్చాడో ఆయన విడువక మీ పట్ల ఆ మాటను నెరవేర్చే దేవుడుగా ఉన్నాడు. ఆయన రాకడ కొరకే మనం సిద్ధపడదాం. Praise the Lord.